Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఇద్దరు గెస్ట్ ఉన్నారు. Family counsellor and motivational speaker Rajani Rama గారు అండ్ మాధవి గారు ఉన్నారు. మ్యామ్ వాళ్ళతో మాట్లాడదాం. హలో మ్యామ్, ఎలా ఉన్నారు?
హాయ్. ఫైన్.
ఓకే మ్యామ్, టాపిక్ వచ్చేసి ఇప్పుడు ఈ ఈ సొసైటీలో ప్రస్తుత రోజుల్లో అంటే మనం అడల్ట్ ఏజ్ అనేది ఎయిటీన్ ప్లస్ అని ఎప్పుడో తీసుకొచ్చారు, అది పక్కన పడేద్దాం. అయితే కరెక్ట్గా మనకి మెచ్యూరిటీ ఒక మ్యా లైక్ marriage చేసుకొని ఫ్యామిలీ లీడ్ చేయొచ్చు అనే మెచ్యూరిటీకి ఒక అబ్బాయి అలాగే ఒక అమ్మాయి ఏ ఏజ్లో వస్తారంటారు? వాళ్ళు ఏ ఏజ్లో డిసైడ్ అవ్వాలి marriage చేసుకోవచ్చు అని?
అంటే మీరు అన్నట్టు మెచ్యూరిటీ లెవెల్స్ ఉంటే దానికి పర్టికులర్ ఏజ్ అవసరం లేదు. అంటే మనకి ఎడ్యుకేషన్ is very important కాబట్టి ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత మ్యా మ్యారిటల్ లైఫ్ మీద కానీ marriage మీద కానీ ఒక ఖచ్చితమైన అభిప్రాయం ఉన్నట్టయితే చేసుకోవచ్చు marriage. దానికి ఏం పర్టికులర్ ఏజ్ ఏమి ఉండదు. ఒకప్పుడు ఎయిటీన్ ఇయర్స్ అన్నారు అంటే అన్నీ తెలిసిన వయసు అని పద్దెనిమిది సంవత్సరాలు. ఇప్పుడు అది లేదు కదా. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చినా చాలా పిల్లలకి, చాలామంది పిల్లలకి ఏం తెలియటంలా, థర్టీ వచ్చినా తెలియటం లేదు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి ఇంట్లో పరిస్థితి బాగా గారాబం చేసి ఉండొచ్చు, లేకపోతే ఈ అమ్మాయికే marriage అంటే ఇష్టం ఉండకపోవచ్చు, సరైన అవగాహన లేక, ఇలాంటివన్నీ ఉంటుంటాయి. కాబట్టి పర్టికులర్ ఏజ్ ఏమీ ఉండదు అక్కడ. చేసుకోవాలి అని అంటే అవగాహన ఉంటే ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి marriage చేసుకోవచ్చు. ఇంకా అమ్మాయి కంటే అబ్బాయి ఫైవ్ ఇయర్స్ వెనక కాబట్టి ఆలోచన విధానాలు, మెంటల్ మెచ్యూరిటీ అబ్బాయికి ఒక థర్టీ ఇయర్స్ అనుకోవచ్చు మనం. అంటే మీరు అడిగిన ప్రశ్నకి జవాబు చెప్పాలి కాబట్టి, లేకపోతే అవగాహన అనేది ఉంటే చేసుకోవచ్చు ట్వంటీ ఫైవ్ దాటిన తర్వాత.
ఓకే. ఓకే. అంటే మ్యామ్ నా ఉద్దేశం ఏంటి అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ట్వంటీ త్రీ ఇయర్స్కి marriage చేసుకున్న అమ్మాయిని చూసాం, and twenty seven years or like thirty ఇయర్స్కి marriage చేసిన అమ్మాయిని చూసాం. ట్వంటీ త్రీ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్న అమ్మాయి కంటే ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్ గ్రూప్లో ఉన్న అమ్మాయి ఆలోచనలు చాలా తేడాగా ఉంటాయి. అంటే ఈమెది లైక్ చైల్డిష్ మెంటాలిటీ ఉంది అనుకోండి ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్న అమ్మాయిది, ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఉన్న అమ్మాయిది అలా ఉండదు కదా. So twenty seven like at least basic like marriage అంటే ఏంటి అనే నాలెడ్జ్ తెలుసుకున్న తర్వాత పిల్లలు marriage చేసుకుంటే కరెక్ట్ అని అంటారా, లేదా ఏజ్ బట్టి marriage చేయాలా పేరెంట్స్ ఏమంటారు?
దీనికి ఒక్క ముక్కలా జవాబు చెప్పలేము. థర్టీ ఇయర్స్ వచ్చినా ఫార్టీ ఇయర్స్ వచ్చినా సిల్లీ మెంటాలిటీతో ఉండేవాళ్ళే ఉన్నారు చాలామంది. ఎందుకంటే ఈ రోజుల్లో పేరెంట్స్ అన్ని చక్కగా అందిస్తున్నారు కదా, వాళ్ళకి ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ తీసుకునే తీసుకునే ఛాన్స్ కూడా లేదు ఇంట్లో. చాలా తక్కువ మంది ఉంటారు అలాగా. దాదాపుగా చూస్తుంటే జోవియల్గా సరదాగా చక్కగా తిరిగేస్తూనే ఉంటారు. ఎప్పుడు మన లైఫ్లో సెటిల్ అవ్వాలి, మనకి ఒక బాధ్యతగా ఉండాలి, మన లైఫ్ సెటిల్ చేసుకోవాలనే ఆలోచనలు ఉండటం లేదు. First enjoy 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 చేద్దాం అనుకుంటున్నారు కానీ మనం లైఫ్ని తెలుసుకోవాలి, మనం సెటిల్ అవ్వాలి, పేరెంట్స్కి ఇబ్బంది కలిగించకూడదు, మనం త్వరగా లైఫ్లో సెటిల్ అయితే మన లైఫ్ బాగుంటుందని ఆలోచన చేయటం లేదు. దానివల్ల ఏమవుతుందంటే మెంటల్ మెచ్యూరిటీస్ పెరగటం లేదు.
ఓకే.
చిన్నపిల్ల మెంటాలిటీగానే బిహేవ్ చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, marriage అవనంత వరకు ఏజ్ మనం చెప్పలేం, చిన్నపిల్లలాగానే కనిపిస్తారు.
హ్మ్.
ఎందుకు అనంటే ఆ బాధ్యత లేని లైఫ్ లీడ్ చేస్తున్నారు కదా వాళ్ళు. ఒక బాధ్యత అనేది మన మీదకి వస్తే మొహంలో ఆటోమేటిక్గా మెచ్యూరిటీ వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే తను ఫేస్ చేయాలి ఆ లైఫ్ని, వచ్చే ప్రతి ఒక్కదాన్ని ఫేస్ చేయాలి తను చేయాలి.
ఓకే.
కాబట్టి ఆ మెచ్యూరిటీ లెవెల్స్, ఆలోచన ఆలోచించే విధానం అదంతా మొహం మారుతుంది. ఆ మారినప్పుడు ఫేస్లో ఒక మెచ్యూరిటీ కనిపిస్తుంది మనకి.
హుహు. ఓకే.
అది ఎప్పుడు వస్తుంది? బాధ్యత మీద పడినప్పుడు. బాధ్యతలు ఎప్పుడు వస్తాయి? ఇంట్లో ఏదైనా బర్డెన్స్ పేరెంట్స్కి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు అన్నా వస్తాయి, marriage అయిన తర్వాత మ్యా మ్యారిటల్ లైఫ్లోనన్నా వస్తాయి.
హ్మ్.
ఊరికే బాధ్యతలు ఎక్కడి నుంచి వచ్చేస్తాయి? రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే ఏదో నెలకు వచ్చేటప్పటికి ఇంత శాలరీ వస్తుంది, తన డ్రెస్సులు, తన వాచెస్, తన ఫోన్లు, తన లైఫ్ తనకున్నది.
హ్మ్. హ్మ్.
ఇందులో రెస్పాన్సిబిలిటీస్ ఎక్కడున్నాయి? ఏమీ లేవు. ఇంకా అడిగితే పేరెంట్స్కి వాళ్ళు నీ నీ మనీ నాకు వద్దని అంటారు, ఈమె కూడా ఇవ్వాలని అనుకోదు, ఫుల్ ఇండిపెండెన్సీ తినకి.
హ్మ్.
కాబట్టి బాధ్యత అనేదానికి అసలు అక్కడ ప్లేస్ లేదు.
హుహు. ఓకే.
సో ఆ బాధ్యతలు ఎప్పుడైతే వస్తాయో మెచ్యూరిటీ అప్పుడు వస్తుంది. అంతేగాని పెళ్ళి చేసుకోకుండా ఇలా తిరుగుతున్నంతకాలం అలాగే ఉంటుంది. తర్వాత అవగాహన అనేది ఒకటి ఉండాలి.
హ్మ్.
అవగాహన ఉంటేనే తనకి ఆ మెచ్యూరిటీ అనేది వస్తుంది.
హుహు. ఓకే.
అవగాహన అనేది ఉండాలి ఫస్ట్. ఇదే అన్నిటికీ సూత్రం. <laughs> అవగాహన లేకుండా ఏం చేయలేరు.
ఓకే.
ఆ మెచ్యూరిటీ అనేది చిన్న పిల్లల్లాగానే బిహేవ్ చేస్తారు ఫార్టీ ఇయర్స్ వచ్చిన, నేను చూస్తున్నాను చాలామందిని. ఎందుకనంటే ఆమెకు ఆ రెస్పాన్సిబిలిటీస్ ఏం లేవు, కష్టం అంటే ఏంటో తెలియదు, పేరెంట్స్ అందిస్తూ ఉంటారు.
హ్మ్.
వీళ్ళకి marriage అవ్వనంత వరకు వాళ్ళు ఫ్రీగానే ఉంటారు, వాళ్ళకి బర్డెన్స్ ఉండవు, వాళ్ళు ఫ్రీగానే ఉంటారు, తిను ఫ్రీగానే ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇద్దరు కూడా అబ్బా కష్టం లేదులే అనుకుంటూనే గడుపుతారు. కానీ అసలు కష్టం ఏంటనేది నెక్స్ట్ వాళ్ళకి ఫేస్ చేసినప్పుడు కానీ తెలియదు.
అవును.
లేట్ marriage అయినప్పుడు కానీ, పిల్లలు పుట్టకపోయినప్పుడు కానీ, మ్యారిటల్ లైఫ్లో అయినా ప్రాబ్లమ్స్ వచ్చిన కానీ అప్పుడు వీళ్ళకి ప్రాబ్లం వస్తుంది, పేరెంట్స్కి కానీ ఈ అమ్మాయికి కానీ.
హ్మ్. ఓకే.
నాకు తెలిసి ఇద్దరికి ఒకటేసారి మెచ్యూరిటీ వస్తుందేమో అప్పుడు.
మేబీ. <chuckles>
ఎందుకంటే పిల్లల్ని ఏదో ఆ రోజుల్లో కాబట్టి పెద్దవాళ్ళ మధ్యలో కన్నారు పెంచేసారు, అయిపోయింది వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు పిల్లలకి అది లేదు, వీళ్ళని బట్టి వీళ్ళకి కూడా మెచ్యూరిటీ ఉండట్లేదు.
ఓకే.
పిల్లలతో సమానంగా తిరగడము, ఎంజాయ్ చేయడము, ఈ లైఫే బాగుందని పేరెంట్స్ కూడా అనుకుంటున్నారు.
ఓకే. <chuckles>
ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ఓకే. సో మాధవి గారు మీరు చెప్పండి, లైక్ ఇప్పుడు ఫర్ సపోజ్ ఇప్పుడు లవర్సే ఉన్నారండి, కొన్ని ఇయర్స్గా వాళ్ళు ఒకరినొకరు అర్థం చేసుకుంటూ marriage చేసుకుంటారు. అండ్ లేదా రీసెంట్లీ మ్యారీడ్ అన్న వాళ్ళు కూడా లైక్ థర్టీ ఇయర్స్కి వచ్చిన తర్వాత marriage చేసుకున్న వాళ్ళు కూడా ఉంటారు. అయితే వాళ్ళు అప్పటి వరకు బాగున్న వాళ్ళు వాళ్ళ లైఫ్లో పిల్లలు వచ్చిన తర్వాత నుంచి వాళ్ళలో గొడవలు స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇదంతా ఎందుకు, ఏ కారణం వల్ల ఇదంతా అవుతుంది అంటారు?
వండర్ఫుల్ క్వశ్చన్ అక్షర. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి జరుగుతుంది. యాక్చువల్గా ఎలా అవుతుందంటే ముందు వరకు ఇద్దరు కలిసి తిరిగారు, బాగుంది. ఎందుకంటే వాళ్ళకి ఒక టైం ఉంది, స్పేస్ ఉంది, ఒక సమయం కలుద్దాం అనుకుంటారు, ఆ టైంలో కలుస్తారు ఇద్దరు. They have a lot of అసలు రెస్పాన్సిబిలిటీ ఇంకా షేరింగ్ ఏం కాలేదు కాబట్టి ఒకరి గురించి ఒకరి గురించి ఏం తెలియదు కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే అప్పుడు ఏం చేస్తారు ఇద్దరు, వీళ్ళకి ఏది నచ్చిందో వీళ్ళు చేస్తారు, వాళ్ళకి ఏదైతే నచ్చిందో వాళ్ళు అలాగే చేస్తారు. ఎస్ are not? వాళ్ళు అలాగే బిహేవ్ చేస్తారు. ఇప్పుడు నాకు అది నాకు ఇంట్రెస్ట్ లేకపోయినా అతనికి ఇష్టం కదా అని చేయడానికి కంపల్సరీ చేస్తారు.
అవును.
ఇద్దరు అలాగే చేసుకున్నప్పుడు ఏమవుతుంది, ఇద్దరు ప్రేమ ఉంటుందని అనుకుంటారు. They feel it happily, చాలా ఎంజాయ్ చేసుకుంటారు ఇద్దరు లైఫ్ని. ఏదైనా రాంగ్, ఏదైనా బై ఛాన్స్ అండర్స్టా అదేంటి మిస్అండర్స్టాండింగ్ జరిగినా within a fraction of day టైంలోనే ఆగిపోతూ ఉంటుంది. అలా హ్యాపీగా ఉంటారు వాళ్ళిద్దరికి. ఎందుకంటే అప్పటిదాకా వాళ్ళు ఇంకా రెస్పాన్సిబిలిటీ అన్న ఫేజ్లోకి వెళ్ళలేదు కాబట్టి till now they are happily, they are వాళ్ళకున్న స్పేస్లోనే వాళ్ళు రోజంతా ఎంతసేపు కలుస్తున్నారు, మ్యాక్సిమం ఓ టూ త్రీ అవర్సే కలుస్తారు కాబట్టి వాళ్ళకి అప్పటికి ఒకరి గురించి ఒకరు ఎంతగా తెలియదు.
అవును.
Every time they want to impress each other, they want to be happy with each other. ఆ రెండు మూడు గంటలు వాళ్ళు ఒకరితో ఒకరు హ్యాపీగా ఉందని ప్రయత్నిస్తారు, క్యాల్కులేట్ చేసుకుంటూ ఉంటారు.
హ్యాపీ ఫేసెస్ మాత్రమే క్యాల్కులేట్ చేస్తారు.
ఇంకా వాళ్ళకి ఏం అవసరమే లేదు. But once they get married, ఇప్పుడు ఏమైంది, marriage అయిపోయింది, గ్యారంటీ మ్యారేజ్లో ఏమవుతుంది, ఇప్పుడు దాకా ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉంటాయి కదా అదే క్యారీ అయినాయి. అయినప్పుడు ఏమవుతుంది, they start same expectations, ముందు ఎలా ఉన్నా ఇప్పుడు కూడా అలాగే ఉండాలని అనుకుంటారు. బట్ ఇక్కడ ఏం జరుగుతుంది ఫేజ్ అంటే, they are maybe they natural they have to spend more time with each other. ఇప్పుడు వాళ్ళిద్దరిలో ఉన్న నెగిటివ్స్ అండ్ పాజిటివ్స్ కన్ కనపడుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే రెస్పాన్సిబిలిటీ ఎప్పుడైతే మీద పడుతుందో, because both of them are not aware of that responsibility. ముందున్నప్పుడు మాట్లాడుకోలేదు వాళ్ళిద్దరు కూడా. ఎప్పుడైనా మాట్లాడుకున్నారా, అరే మన లైఫ్ ఎలా ఉండాలి, ఎలా సెట్ చేసుకోవాలి, మన ఫ్యామిలీ గోల్ ఏంటి, ఫైనాన్షియల్ గోల్స్ ఏంటి, అవేం మాట్లాడుకోరు వాళ్ళు అప్పుడు. Just they are happy with each other. Maybe discuss చేసుంటే they are ready for this challenges. But వాళ్ళు డిస్కస్ చేసుకోలేదు.
okay.
When they get got married ఏమవుతుంది, అప్పుడున్న మూమెంట్ ఆ ఎక్స్పెక్టేషన్స్ ఒకరికొకరు టైం ఇవ్వలేకపోవడము. And moreover as a woman she's a wonderful career, అప్పుడు దాకా మంచి కెరియర్గా ఆమె గ్రో అవుతుంది. When she get married naturally బేబీని చూసుకోవాలి. ఇద్దరికి ఒకరు ఒకరు అనుకోలేదు, ఇలా ఉన్నప్పుడు మనం ఇద్దరు ఒక రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకుందాం అనుకోలేదు వాళ్ళిద్దరు. Because naturally when పెళ్ళయ్యేంత వరకు, పిల్లలు పుట్టేంత వరకు ఏది తెలియదు వాళ్ళకి ఇంకా, కాబట్టి అది అయిపోయింది. అక్కడ ఏమైంది, ఒక్కసారిగా ఈ చేంజెస్ ఏదైతే జరిగిందో ఒకరి మీద ఒకరికి చేంజెస్ జరగడం వల్ల, ఆ ఎక్స్పెక్టేషన్స్ దెబ్బతినడం వల్ల షీల్ స్టార్ట్, నాకు ఆ స్పేస్ లేదు, నాకు నా ఐడెంటిటీ పోతుంది నాది, నేను ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. You are not, me life ఏం మారలేదు, you are same like that person only. హ్యాపీగా ఆఫీస్కి వెళ్తున్నా, ఇంటికి వస్తున్నా, I'm giving you everything is providing to, నేను అన్నీ మీకు ఇచ్చేస్తున్నాను, మీ లైఫ్ ఏం మారలేదు, బట్ నా లైఫ్ ఒకటే మారిపోయింది అన్న ఫీలింగ్ ఈమెలోకి వస్తుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ కూడా అటువైపు కూడా జరుగుతుంది. Because ఇప్పుడు బేబీ వచ్చింది కాబట్టి she has to give lot of care to the baby, yes or not?
Yes, టైం మెయిన్గా టైం.
అన్నప్పుడు ఏమవుతుంది, టైం ఇవ్వాలి, చాలా టైం ఇవ్వాలి అన్నప్పుడు అతనికి వచ్చిన టైంలో ఈమె టైం ఇవ్వకపోవడంతో ఏమవుతుంది, అరే నన్ను పట్టించుకోవట్లేదు, ముందు ఇంత టైం నాకు ఇచ్చేప్పుడు నాకు ఇవ్వట్లేదు అని ఇతనికి ఫీలింగ్ వస్తుంది.
ఎస్.
ఇక్కడ ఎందుకంటే ఇద్దరు ఒకరికొకరు ఎక్స్ప్రెస్ చేసుకోలేదు, చెప్పుకోలేదు, ఒక రెస్పాన్సిబిలిటీ వస్తే ఇలా షేర్ చేసుకోలేదు. అందుకని ఎప్పుడైనా when the parents వాళ్ళిద్దరు ఎప్పుడైతే wife and husband when they are ready to take up the responsibility అప్పుడే పిల్లల్ని కనాలి. అంతేగాని ఒక ఏదో కనేద్దాం పని అయిపోతుంది అని కంటి న్యాచురల్ ఆ ఫేజ్ అలాంటిదే.
ఎస్.
కన్నాక ఆ రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకోలేకపోవడంలో ఈమె కూడా చాలా కన్ఫ్యూజన్ స్టేజ్లో ఉంటుంది. Because that ఆమె కూడా ఇది కొత్తే, కొత్త కదా. అతను కూడా అర్థం చేసుకోవాలి, అరే ఈమె టైం ఎందుకు ఇవ్వలేకపోతుంది, ఎందుకంటే బేబీ వచ్చింది, నాకు బేబీకి నేను టైం ఇవ్వాలి. అతను కూడా రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకోవాలి. వాడు చేసుకోరు, ఎంత నువ్వే చూసుకొని వదిలేస్తారు ఒక్కొక్కసారి. కొంతమంది ఏం చేస్తారు, షేర్ చేసుకుంటారు.
ఓకే.
సో ఆ మైండ్ సెట్ మారాలి అని అంటే ముందే కొంచెం అన్నా ఒకరి ప్రాబ్లం అంటే, because ఇప్పుడు మీరు ఇందాక మనం ఇందాక క్వశ్చన్ చేసుకున్నాం, now they are getting at the age of thirty అనుకోండి for example, they have seen their family, ఫ్యామిలీలో చూసుకున్నారు, ఓకే ఒక సొస మనం ఎలా పెరిగాం, మన రెస్పాన్సిబిలిటీస్ ఎలా ఉంటాయి, marriage అయ్యే ముందు ఎలా అంటే, మరి అమ్మ నాన్న మాట్లాడుకుంటారు కదా, వాళ్ళ మమ్మీ కూడా షేర్ చేసుకుంటుంది కదా, ఇలా పెళ్ళయ్యాక నాకు ఇన్ని ఇన్ని చేంజెస్ వచ్చాయి, ఇలా డిఫరెన్సెస్ వచ్చాయి, నేను అడ్జస్ట్ చేసుకోగలిగాను, ఇవన్నీ చెప్పినప్పుడు న్యాచురల్లీ ఆ మైండ్ సెట్లో ఇద్దరు పెరిగిన వాళ్ళే కాబట్టి ఓకే marriage అయ్యాక ఇవన్నీ జరుగుతాయి సహజమే, కాబట్టి నేను ఎలాగా మార్చుకోవాలని ముందే చెప్పుకోవాలి. అది చెప్పుకోలేదు, తెలియలేదు. యాజ్ we అంటే ఎక్స్పీరియన్స్ అయితే కదా మనకు అర్థం అవడానికి. చెప్పడం నేర్చుకోవాలి, అతను అర్థం చేసుకోవాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే ఫస్ట్ ఈ ఎప్పుడైతే ఆమె కన్సీవ్ అవుతుందో అప్పుడే చెప్పుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇలా అవుతుంది, రేపన్నా నేను నీకు టైం ఇవ్వలేకపోవచ్చు, నువ్వు రెస్పాన్సిబిలిటీ నువ్వు షేర్ చేసుకోవాలి, ఇది మన ఇద్దరం ఒకేసారి పేరెంట్ అవుతుంది, నేను ఒక్కనే కాదు ఇక్కడ, నేను ఒక్కదానే అవ్వట్లేదు,
ఎస్, ఇద్దరు పేరెంట్ అవుతున్నారు, correct ma'am.
ఇద్దరం పేరెంట్ అవుతున్నాం. సో నాకు ఇప్పుడు నేను maybe I'm carrying the baby, but you are carrying that responsibility from now itself only.
Yes.
So మా ఇద్దరిని నువ్వే చూసుకోవాలి, రేపన్నాడు ఇలాంటిది నెసెసిటీ నువ్వే చూసుకోవాలి అన్న మైండ్ సెట్ ఎప్పుడైతే మనం బిల్డప్ చేసుకుంటామో ఈ డైవర్స్ కేసెస్, అదే మీరు అన్నట్టు సపరేషన్స్ ఏదైతే ఉన్నాయో చాలా వరకు మినిమైజ్ చేయొచ్చు. But there is other factors which may influence the family.
Okay.
ఆ బేబీ ప్రాబ్లం వల్ల, లేకపోతే ఈమెకి జాబ్ చేయలేకపోవడం వల్ల, అరే నేను బేబీ వచ్చింది కాబట్టి నేను జాబ్ చేయలేకపోతున్నా అన్న ఫీలింగ్ ఏదైతే వచ్చినప్పుడు కూడా we have to tell her, ఇప్పుడు నీ ప్రయారిటీ అంటాం, ఏది ఇంపార్టెంట్, నీకు ఫ్యామిలీ ఇంపార్టెంట్, నీ కెరియర్ ఇంపార్టెంట్. నీ కెరియర్ ఇంపార్టెంట్ అన్నప్పుడు నువ్వు ఇప్పుడు ఎందుకు అన్నావు, న్యాచురల్లీ కదా.
Correct.
So do something good for the family. If any person is ఫ్యామిలీలో ఎవరైనా సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే బేబీని మీరు వాళ్ళకి ఇచ్చి you can continue your career. So ఇలాంటివన్నీ మనం చెప్పుకున్నప్పుడే ఏ లైఫ్ అయినా హ్యాపీగా ఉంటుంది. అంతేగాని అన్నీ రావాలంటే కుదరదు కదా, because you're you're changing from one phase to another phase కాబట్టి it happens.
Yeah.
So మనం కమ్యూనికేటివ్స్ ప్రాపర్గా ఉండాలి, ఎప్పుడు ఎలా మాట్లాడుకోవాలో తెలుసుకోవాలి, ఎంతవరకు చెప్పాలో తెలుసుకోవాలి, ఎలాంటి రెస్పాన్సిబిలిటీ అయినా I am ready to accept అన్నట్టుగా మనం ఉన్నప్పుడు ఏది ప్రాబ్లమ్స్ రావు.
Correct.
Yeah, thank you ma'am.
Thank you ma'am.